అపో పౌలు ఫిలిప్పీలకి రాసిన పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో తిమోతి గురించి ఇక్కడ రాశాడండి. అపోస్తుడైన పౌలు చెరసాల్లో ఉండి రాయబడిన పత్రిక అంటారు. ఆయన చెరలో ఉండి రాసిన పత్రికలు ఉన్నాయి. ఎఫెసి, ఫిలిప్పి, కొలసి, ఫిలోమాన్, ఇవి చెరసాల్లో ఉండి రాసిన పత్రికలు. వీటిని చెరపత్రికలు అంటారు. చెరలో ఉండి రాశారు పౌలు గారు సంఘాలకి. కాబట్టి పౌలు చెరసాల్లో ఉన్నప్పుడు ఫిలిప్పి సంఘము ఎంత ప్రేమించారంటే చాలా ఆప్యాయతంగా పలకరించి ఎంత సహకరించారో చూద్దాం. ఒక మాట చదువుకుందాం. ఇదే ఫిలిప్పి పత్రిక నాలుగు పద్దెనిమిది చదవండి. నాలుగు పద్దెనిమిది నాలుగు పద్దెనిమిది.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నవి ఆ ఎపఫ్రాతీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నానో అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఆ అదండి, దేవునికి ప్రీతికరమైన ఇష్టమై యాగమునై ఉన్నవి అన్నాడండి.
మీరు పంపిన వస్తువులు ఎపఫ్రాదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు, దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి.
దేవునికి ఇష్టమైనవి, దేవునికి ప్రీతికరమైనవి. దేవుని సన్నిధిలో పౌలు గారికి సంఘము కానుక పంపిందండి. ఎపఫ్రాదీతు ద్వారా పంపారు. ఆ పౌలు గారు అవి తీసుకొని ఈ సంఘానికి ఉత్తరం రాసి ఎపఫ్రాదీతు ద్వారా పంపారు. రీడర్ గమనించండి. అయితే వీటిని తీసుకొని వారితో మాట్లాడుతున్నాడు. అప్పుడంటే ఉత్తరాలు కదండి, ఇప్పుడంటే ఫోన్లు వచ్చినాయి, వాట్సాప్ పెడుతున్నారు, లేకపోతే నెట్లో ఓపెన్ చేస్తున్నారు. ఆ కాలంలో దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం అన్ని ఉత్తరాలే కదా. ఎవరికి సమాచారం తెలియజేయాలన్నా ఉత్తరం రాసేవారు, అర్ధ రూపాయి కార్డు తీసుకొని, లేదా పెద్ద మ్యాటర్ ఉందనుకో ఇన్లాండ్ కవర్, అలా రాసేవాళ్ళు ఉత్తరాలు. పౌలు కూడా ఫిలిప్పీ సంఘానికి ఉత్తరం రాశాడు. నాకు సమస్తం సమృద్ధిగా ఉన్నవి, అయితే మీరు పంపిన వస్తువులు ఎపఫ్రాతీతు వల్ల పుచ్చుకున్న అవి ఎలాంటివి, వాటి గురించి వర్ణిస్తున్నాడు చూడండి. అవి మనోహరమైన సువాసనయు. ఒక దేవుని సేవకుని ప్రేమించే విధానము ఇక్కడ ఫిలిప్పీ సంఘం చూస్తుంది.
మీరు పంపిన వస్తువులు ఎలాంటివంటే మనోహరమైనవి, ఆ సువాసనకరమైనవి, దేవునికి ప్రీతికరమును ఇష్టమైన యాగమైన, దేవునికి ఇష్టమైనవి, దేవుడు ఇష్టపడేవి దేవునికి సమర్పించారండి సంఘం. అలాగా ప్రియులరా, మనం కూడా దేవునికి ఇష్టమైనవి సమర్పించాలి. ఏదో పనికిరానివి కాదు కదా, దేవునికి ఇచ్చేవి శ్రేష్టమైనవి ఇవ్వాలి. అందువలన మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు శ్రేష్ఠుడు, మనకు శ్రేష్టమైన ఈవులు ఇచ్చాడు. మనం ఇచ్చేవి కూడా అలాగే ఉండాలి కదా. దేవునికి శ్రేష్టమైనవి ఇవ్వాలి, అది విలువైనవి ఇవ్వాలి, దేవుడు ఇష్టపడేవి ఇవ్వాలి. ప్రియులరా, మనం హేబేలు గురించి గమనించినట్లయితే హేబేలు శ్రేష్టమైన బలి అర్పించెను. ఎలాంటిదంటే అది బలి శ్రేష్టమైనది. అందుకనే దేవుడు అంగీకరించాడు కదా. మనం ఇచ్చేది దేవునికి ఇష్టంగా ఉండాలి, ఆయన ఇష్టపడేదిగా ఉండాలి, అది శ్రేష్టమైనదిగా ఉండాలి, అది విలువైనదిగా ఉండాలి. అలాగా ఫిలిప్పీ సంఘానికి ఉత్తరం రాసి పంపాడు. ఇప్పుడు గమనించండి, ఈ నాలుగు అధ్యాయాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి అధ్యాయంలో దేవుని యొక్క దేవుని యొక్క శక్తి, జీవాన్ని గురించి దేవుడు తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తే సంఘమునకు జీవం కదండి. నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటాడు మొదటి అధ్యాయం. రెండో అధ్యాయంలో మాదిరి, యేసుక్రీస్తు ప్రభువే మాదిరి. మూడో అధ్యాయంలో గురి, నాలుగో అధ్యాయంలో శక్తి, యేసుక్రీస్తు శక్తి ఉన్నాడు, యేసు ప్రభువే గురి మూడో అధ్యాయంలో. ఈ రెండో అధ్యాయంలో నలుగురు వ్యక్తులు ఉన్నారండి. మనం ధ్యానం చేస్తే నలుగురు వ్యక్తులు మనం చూడగలం. మొదటి పదకొండు వచనాల్లో యేసు క్రీస్తు ప్రభు యొక్క మాదిరి, మొదటి పదకొండు వచనాలు ప్రభు యొక్క మాదిరి అండి. అలాగే పన్నెండు నుండి మనం చదివితే పద్దెనిమిది వచనాల వరకు పౌలు యొక్క మాదిరి, పంతొమ్మిది నుండి ఇరవై మూడు వరకు తిమోతి యొక్క మాదిరి, ఇరవై నాలుగు నుండి ఆఖరి వచనాలు ఎపఫ్రాతీతు మాదిరి. ఇక్కడ నలుగురు గురించి రాయబడింది. మనం చదువుబడిన వచ్చిన భాగంలో తిమోతి తిమోతి గురించి మనం చదువుకున్నాం, చాలా విషయాలు వినే ఉంటాం. తిమోతి తిమోతి అంటే ఘనపరుచుట అర్థం.
తిమోతి అంటే ఘనపరచుట, దేవుణ్ణి ఘనపరిచేవాడు కదా. మనము దేవుని ఘనపరచాలి. మనం దేవుని నిత్యము స్తుతిస్తూ ఉండాలి. దేవుడే అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరిచేదను. మనం ఆయన ఘనపరచాలి. అవునండి, నిత్యం ఆయన ఘనపరుస్తూనే ఉండాలి ఆయన గొప్పతనాన్ని గురించి. అలాగే మన రాజుల గ్రంథంలో కూడా ఒక స్త్రీ గురించి రాయబడి ఉంది, ఘనురాలైన స్త్రీ అన్నాడు. ఏమండి, ఆమె పేరేంటో రాయబడలా. ఆమె జీవితాన్ని గురించి దేవుడు చెబుతూ ఘనురాలు అన్నాడు. చూడండి, దేవుడే సాక్ష్యం చెబుతున్నాడు. ఆమె ఘనురాలు. ఏం చేసింది ఆమె అంటే దైవజనుని ప్రేమించి ఇంటికి పిలిచి పరిచర్య చేసి, అంత మాత్రమే కాదు, గోడ మీద గది కట్టించి గదిలో మంచము, బల్ల, పీట, దీపస్తంభం. చూడండి, దేవుని సేవకులైన ఎంత ప్రేమ. ఆ ప్రేమ అది ఆశీర్వాదకరమండి. దేవుని ప్రేమించుట, దైవజనుని ప్రేమించుట అది మన కుటుంబానికి దీవెన, ఆశీర్వాదమే. అందుకని ప్రేమించే మనస్సు కలిగి ఉండాలి. దైవజనుని ప్రేమించాలి. ఆ దైవజనుని గురించి తన భర్తకు చెబుతున్న మాట ఏమంటుంది? మన ఇంటికి వచ్చుచు పోవుచున్నవాడు భక్తి కలిగిన దైవజనుడని నేను ఎరుగుదును. భక్తి కలిగిన వాడు దైవజనుడు. ఏమండి, దైవజనుడు ఎలాంటి వాడంట? భక్తి కలిగిన వాడు. ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి చేర్చుకోకూడదు మనం కదా. మనకు తెలియని వారిని అసలు ఇంటికే పిలవకూడదు. ఒకరు వచ్చినా పంపించేసేయాలి. భక్తి కలిగిన వారు ఎవరో, భక్తి లేని వారు ఎవరో తెలుసుకోవాలి వారు కదా. చాలామంది మోసకరమైన వారు వస్తారు. అందుకనే యోహాను పత్రికలో ఒక చక్కని మాట తెలియజేశాడు. రెండో పత్రిక, యోహాను రాసిన రెండవ పత్రిక, యోహాను రాసిన రెండవ పత్రిక పద్దెనిమిది వచనం, ఎవడైనను ఈ బోధన తేక మీ యొద్దకు వచ్చిన యెడల, దొరికిందా? రెండు వందల ఇరవై ఐదు పేజీ నంబరు.
పదవచనము. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన యెడల వారిని మీ ఇంట చేర్చుకొనవద్దు.
వచ్చిన యెడల
శుభమని వానితో చెప్పను వద్దు.
శుభమని వానితో, అదండి, శుభం కూడా చెప్పవద్దంట, అంటే వందనాలు కూడా చెప్పకూడదు వాళ్ళకి.
శుభమని వానితో చెప్పువాడు దుష్టక్రియల్లో పాలివాడవు.
శుభమని అంతండి. అలాంటి వారిని చేర్చుకొని వందనాలు కూడా చెప్పకూడదు. అలా చెబితే వారి పాపంలో మనం కూడా పాలేనంట. అలాంటి వారిని మన దగ్గరికి రానియకూడదు, దూరంగా ఉంచాలి. దైవజనుల గురించి మన ఇక్కడ లేఖనాలు చక్కగా తెలియజేశారు. కాబట్టి దేవుణ్ణి ఘనపరిచేవాడు తిమోతి. తిమోతి గురించి చాలా విషయాలు ఉన్నాయి ప్రియులారా, గమనించండి. తిమోతి ఎలాంటి వాడో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. దైవ గ్రంథములో అపోస్తుల కార్యాల గ్రంథం పదహారో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం, లేక మొదటి వచనం పదహారు.
అతడు సౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చెను. అక్కడ తిమోతి అను శిష్యుడుండెను.
అక్కడ తిమోతి అని ఒక శిష్యుడు ఉండెను.
అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు.
యూదురాలి కుమారుడు.
అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రాలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
అతడు లుస్తరులోను యూకోనియాలో సహోదరుల వలన మంచి పేరు కలిగిన వాడండి. చాలండి, తిమోతి గురించి చూస్తున్నాడు. లుస్తరులోను యూకోనియాలో ఉన్న సహోదరుల వలన మంచి పేరు కలిగిన వాడు. ఎలాంటి పేరు అంటే అయింది? మంచి పేరు. మంచి పేరు, పేరు మంచిది కదా. జీవితం కూడా మంచిగానే ఉండాలి. పేరు శ్రేష్టమైనది. ప్రియులారా గమనించండి, సామెతలు కూడా చదవగలం. ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనంలో సుగంధ తైలము కంటే, అదండి మంచి పేరు, సుగంధ తైలము కంటే.
మంచి పేరు
కాబట్టి దేవుని సన్నిధిలో మంచి పేరు కలిగి ఉండాలి. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం మొదటి వచనం అనుకుంటా. ప్రసంగి ఏడో అధ్యాయం మొదటి వచనం చదవండి.
సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు.
అదండి, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు.
మంచి పేరు.
సామెతలు ఇరవై రెండో మొదటి వచనంలో గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు మేలు. పేరు మంచిగా ఉండాలి. ఈ లోకములో వాటికంటే దేవుని సన్నిధిలో మంచి పేరు, మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. సంఘాల్లో మంచి పేరు పొందిన వాడు తిమోతి. లుస్తరులోను ఈకోనియాలో ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందాడు. తనకై తాను చెప్పుకోవాల సాక్ష్యం. ఏమండి, సహోదరులే చెప్పారు, సంఘం చెప్పారు. తిమోతి ఎలాంటి వాడమ్మా అంటే చాలా మంచోడు అండి.